యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ధైర్యం విడిచిపెట్టకుండా దేవుడి యందు మనం వేచి చూడగా ఆయన మనకి ప్రతిఫలంగా గొప్ప బహుమానం కలుగజేసే దేవుడు అనే ఆత్మీయ సత్యాన్ని తెలుసుకోవాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ వాగ్దానము కాబట్టి మీరు ధైర్యం విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం కలుగును అనే ఈ వాగ్దానం ఈ కుటుంబంలో నెరవేరింది అని చెప్పడానికి నేను ఒక సాక్షి. కాబట్టి దేవాతి దేవుడు ఈ కుటుంబం మిస్టర్ అండ్ మిస్సెస్ కిషోర్ గారు మరియు సునైనా గారు, వారిద్దరు బిడ్డలు సుప్రీత్, రిత్విక్ కొరకై ప్రాముఖ్యంగా ఈరోజు రిత్విక్ బర్త్డే సందర్భంగా ఈ కుటుంబం ఈ కార్యక్రమాన్ని సహాయం చేశారు. వీరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, కిషోర్ గారిని సునైనా గారిని మీరు జతపరిచారు. వారికి ఇచ్చిన ఇద్దరు గొప్ప బహుమానము రిత్విక్, సుప్రీత్ కొరకై వారి కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. రిత్విక్ బర్త్డే సందర్భంగా చేసిన సహాయాన్ని బట్టి ప్రభా ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. మీరిచ్చిన ఈ వాగ్దానము ప్రభా, కాబట్టి మీ ధైర్యము విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును అనే ఈ వాగ్దానం వీరి జీవితాల్లో మీరు నెరవేర్చినందుకు ఎంతో వందనాలు. మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి వీరిని, వీరి కుటుంబాన్ని, సునైన అమ్మగారి తల్లి గారు, మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లి సమానులు ప్రమీలాంటి గారిని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు ఒక ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని దయచేశారు. రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి తండ్రి మీరు ఇస్తున్న వాగ్దానం కాబట్టి మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం కలుగును. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఐదో వచనం. ఈ వాగ్దానం వీరందరి జీవితాల్లో నెరవేర్చమని ఈ ఆజ్ఞానుసారంగా మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం. తండ్రి ఈ ఆజ్ఞానుసారంగా పాపాన్ని సమస్తాన్ని విడిచిపెట్టి పరిశుద్ధతలోకి నడిస్తే, ధైర్యం విడిచిపెట్టకుండా జీవిస్తే మాకు ప్రతిఫలం లభిస్తుందనే ఈ ఆత్మీయ సత్యము, ఈ వాగ్దానము మా జీవితాల్లో నెరవేరులాగున సహాయపడి బలపరచమని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డని నిండుగా మెండుగా దీవించి కుటుంబాన్ని దీవించమని, రక్షణ పొందాలని తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలను దీవించమని, ఈరోజు బర్త్డే జరుపుకున్న ఋత్విక్ని నిండుగా మెండుగా దీవించమని యేసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise Lord. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? మీరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ రీతిగా మీతో ఎందుకు ఈ రీతిగా నేను మాట్లాడుతున్నాను అనగా, ఆశ్రయపురము అనే ఒక నూతనమైన సిరీస్ నేను చేస్తున్నాను. ఈ రోజు, రేపు, వచ్చే వారం కూడా దీన్ని కంటిన్యూ చేస్తాను. యెహోషువ గ్రంథములో ఉన్న ఆరు ఆశ్రయపురాలు, దాని సిగ్నిఫికెన్స్, దాని అర్థము, దాని మీనింగ్ ఏంటి, ఆ ఆరు ఆశ్రయపురాలు నూతన నిబంధన గ్రంథంలో ఏ రీతిగా మనం కనెక్ట్ చేయగలము అనే సిరీస్ నేను ప్రారంభించాను. కాబట్టి ఈ సిరీస్ మీరు వీక్షించండి, అనేకులకు పరిచయం చేయండి, నోట్స్ రాసుకోండి. కాబట్టి ఈ సిరీస్ మీకు ఎంతగానో దీవెనకరంగా ఉండాలని నా ప్రార్థన. మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. మీ గురించి నిత్యం ప్రార్థించే అన్న మరి తమ్ముడు యేసు అనుచరులు సంస్థ ఉందని మీరు మర్చిపోవద్దు. మరొకసారి ఈ ఆరు ఆశ్రయపురాలు మీ జీవితంలో, మీ వివాహంలో, మీ నిజ జీవితంలో ఆశీర్వాదకరంగా ఉండాలని నా మా ప్రార్థన. కాబట్టి వీక్షిస్తారు కదా, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా యేసు అనుచరులు నిర్వహించే నిరీక్షణ సమయం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అన్నట్టు ఎలా ఉన్నారమ్మా? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లమ్మ, బాగున్నారా? మీరు బాగుండాలి అని, మీ ఆరోగ్యాలు బాగుండాలని, మీ కుటుంబాలు బాగుండాలని మీ గురించి నిత్యం మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రాముఖ్యంగా ప్రతి శనివారము మీ గురించి ప్రార్థన చేస్తున్నామని తెలుపుతానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఇంకా అనేకులు నూతనంగా ఈ కార్యక్రమం చూస్తున్నవారు ఇంకా మీ ప్రార్థన అంశాలు పంపించకపోతే కింద ఉన్న వాట్సాప్ నంబర్స్ ప్రేయర్ లైన్స్ కి మీ ప్రార్థన అంశాలు పంపించండి. వాట్సాప్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ ప్రార్థన అంశం పంపించినట్లయితే ప్రతి శనివారము ఉపవాసము తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు హైదరాబాద్ హెడ్ ఆఫీస్ కార్యాలయంలో స్టాఫ్ అందరము కలిసి మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ప్రార్థనలు ఉన్న శక్తి, ప్రార్థనలు ఉన్న బలము దేవుడు అనేక రీతులుగా ఆ అనేక ప్రార్థన అంశాలకి దేవుడు జవాబు దయచేస్తున్నాడు. అద్భుత కార్యాలు జరుగుతున్నాయి. ప్రార్థనలు ఉన్న శక్తి మేము అనుభవిస్తున్నాము. ప్రార్థనలు ఉన్న శక్తిని మేము కల్లారా మేము చూస్తున్నాము. అద్భుతాలు దేవుడు జరిగించడం ద్వారా. కాబట్టి మీ గురించి మేము ప్రార్థన చేస్తున్నాము అని చెప్తానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. వర్షాకాలం వచ్చేసింది. ఆ అనేక సార్లు పిల్లలు, ప్రత్యేకంగా చంటి బిడ్డలు దగ్గులు, జ్వరాలు, లేకపోతే థ్రోట్ ఇన్ఫెక్షన్స్ ద్వారా ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి. చిన్న పిల్లలు ఉంటే వామ్ వాటర్ లేకపోతే వేడి చేసిన నీళ్లు తాగుట ఎంతైనా మంచిది. మీ ఆరోగ్యాలు జాగ్రత్త. మంచిది. కార్యక్రమంలోకి మనం వెళ్దాం. కార్యక్రమంలోకి మనం వెళ్తానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకునే కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకుందాం. ప్రియగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఈ కార్యక్రమం ప్రారంభించుచుండగా నాయన వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. వారి అవసరతలు ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది ప్రకారం మీరు నాయన తీర్చమని అడుగుతున్నాను ప్రభువా. నాయన పేరు పేరున వీక్షిస్తున్న ప్రతి బిడ్డని పేరు పేరున మీరు జ్ఞాపం చేసుకోమని నాయన ఆశ్రయపురము అనే శీర్షిక మీరు ప్రారంభిస్తుండగా ప్రభువా, మీరు మాతో మాట్లాడేందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. రక్షణ అనుభవం ఉండాలి ప్రభువా నాయన. రక్షణ అనుభవం ఉన్నప్పుడు ప్రభువా ఆశ్రయపురము అయిన క్రీస్తు రక్తంలో మేము రాగలిగిన కృప మీరు దయచేయండి. ఎంతమంది అయితే ఈరోజు తీర్మానం చేసుకున్నారు వారి పేరు జీవ గ్రంథంలో మీరు నమోదు చేసుకోమని నాయన వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలు నాతో ఏకీవించిన ప్రతి బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఇది నేను ప్రార్థన చేస్తూ వచ్చాను. మరి గత వారం అంతా మనము అనేక సిరీస్ చేస్తూ వచ్చాం. ఆగుట సాగుట కొరకు అనే సిరీస్ చేస్తూ వచ్చాం. నీ గిండె నిండి పొరలాలి, నీ హృదయంలో, నీ గృహంలో, లేకపోతే నీ నిజ జీవితంలో ఏ రీతిగా పొంగి పొరలాలో అని మనము ధ్యానిస్తూ వచ్చాం. కొన్ని సాక్ష్యాలు నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి ప్రత్యేకంగా ఆగుట సాగుట కొరకే అనే శీర్షిక చేసినప్పుడు అనేకులు ఆ దీవించబడ్డారని చెప్తున్నారు. హైదరాబాద్ నుంచి ఒక చెల్లి, నాచారం నుంచి చెల్లి రాస్తుంది, సునీత అన్న స్పర్జనన్న, మీరు చెప్పిన వర్తమానము ఆగుట సాగుట కొరకు నాకు ఎంతగానో దీవెనకరంగా ఉంది. నేను నా జీవితంలో ఒక సంఘటన జరిగింది, అది మీతో నేను పంచుకున్నాను. దాని ద్వారా నేను ఆగిపోయాను. ఆగిపోయిన నన్ను మరొక్కసారి దేవుని వాక్యం ద్వారా హెచ్చరించి బలపరిచి నన్ను లేవనెత్తినందుకు మీకు నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. అమ్మా, దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. మా పని దేవుని వాక్యం చెప్తాము. నేను అనేకసార్లు చెప్తా ఉంటాను, ప్రార్థన చేయటం మన వంతు, కార్యం జరిగించుట ప్రభు వంతు. కాబట్టి వాక్యము బోధించుట మా వంతు, కార్యం జరిగించుట పరిశుద్ధాత్మ దేవుని ఆ కార్యము. కాబట్టి దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఇంకో చెల్లి ఈసీఎల్ నుంచి రాస్తుంది, అన్న మీ సిరీస్ ఆగుట సాగుట కొరకే నాకు ఎంతగానో దీవెనకరంగా ఉంది. మరి దాని ద్వారా నేను ఎంతగానో బలపడ్డాను. అనేక సార్లు ఆగిపోవాలి అనుకున్న సమయంలో ఆ రోజు ప్రత్యేకంగా ఎంతో నేను ఎంతో బాధలో, ఎంతో కష్టంలో ఉన్నాను. అప్పుడు మీ వర్తమానము ద్వారా నన్ను బలపరిచారు. మరొక్కసారి నన్ను దేవుని మార్గంలోకి నడిపించినందుకు నిండు హృదయంతో వందనాలు. ఇటువంటి స్వచ్ఛమైన వాక్యము చెప్పే అన్నను నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇట్లు చెల్లి మాధురి. అమ్మ మాధురి, దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక తల్లి. ఈ రీతిగా దేవుని వాక్యం ద్వారా నువ్వు బలపరచబడుతున్నావని నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకొక సాక్ష్యం చెప్పి మనం ముందుకు వెళ్దాం. అన్నా ప్రైజ్ the lord అన్న, మొన్న మీరు సురేష్ అండ్ లీనా వాళ్ళ ఇంట్లో గృహ కూడికలో మీరు Bakth Singh అన్న చెప్పిన వాక్యము మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచింది. మీరు వ్యక్తిగతంగా నా గురించి ప్రార్థించారు. దేవుడు నా జీవితంలో అద్భుత కార్యం జరిగించాడు. నాకు ఉద్యోగము రాదు అనుకున్న పరిస్థితుల్లో అద్భుత రీతిలో దేవుడు ద్వారం తెరిచాడన్న నిండు హృదయంతో మీకు వందనాలు చెల్లిస్తున్నాను.
మరొకసారి దేవునికే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. అమ్మ గాడ్ బ్లెస్ you తల్లి. ఇలాగా అనేక సాక్ష్యాలు ఉన్నాయి చెప్పొస్తే దేవునికే మహిమ కలుగును గాక. మరి చెల్లి ఆ జాబ్ గురించి వెయిట్ చేస్తుంది. ఆ రోజు గృహ కూడికలు మేము ప్రార్థన చేశాం. ప్రార్థన చేస్తే దేవుడు అద్భుత రీతిలో ఆ దేవుడు ఆ కార్యం జరిగించాడు. పులివెందుల నుంచి చెల్లి సునేత్రి అనా, మీకు నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. మరి బిడ్డలు లేని పరిస్థితుల్లో ఏడు సంవత్సరాలు బిడ్డలు లేని పరిస్థితుల్లో ప్రార్థన చేస్తూ వచ్చాం. మీరు వ్యక్తిగతంగా రోజు నా గురించి ప్రార్థన చేస్తూ, వాగ్దానం పంపిస్తూ, మీ షార్ట్ వీడియోస్ పంపిస్తూ నా గురించి ప్రార్థన చేస్తున్నారు. దేవుడు నా జీవితంలో అద్భుత కార్యం జరిగించాడు. నా గర్భాన్ని దేవుడు తెరిచాడు అన్న మీకు నిండు హృదయంతో వందనాలు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అమ్మ సునేత్రి, దేవుడు నిన్ను దీవించును గాక. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము కాబట్టి ఆ బహుమానాన్ని కాపాడుకునుట నీ బాధ్యత. కాబట్టి ఏడు సంవత్సరాల తర్వాత దేవుడు అద్భుత కార్యం చేశాడు. కాబట్టి ఆ ఆ గర్భాన్ని సంరక్షించుకునుట నీ బాధ్యత. కాబట్టి నీ గురించి తప్పనిసరిగా ప్రార్థన చేస్తుంటానమ్మా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఇటువంటి అద్భుత కార్యాలు జరుగు చేస్తున్నాడు. మాలో ఏమీ లేదు. దేవుని సేవకులుగా ప్రార్థన చేయుట మా వంతు, కార్యం జరిగించుట ప్రభు వంతు. అనేక కృపావరాల్లో దేవుడిచ్చిన గొప్ప ధన్యత ఏంటి అనగా, గర్భఫలాల గురించి ప్రార్థన చేసినప్పుడు దేశ విదేశాల్లో చెల్లెండ్రకు, సిస్టర్స్కు అద్భుత రీతిలో దేవుడు వారి గర్భాల్ని తెరిచాడు. మరి సునేత్రి చెల్లెని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మంచిది, మనం దేవుని వర్తమానంలోకి వెళ్దాం. నేను ప్రార్థన చేస్తూ వచ్చాను, ఏం సిరీస్ చెప్పాలి అని ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు దేవుడు ఒక అద్భుతమైన ప్యాసేజ్ దగ్గరకు ఉదయకాల సమయంలో నన్ను తీసుకెళ్లారు. దాని మీద కొన్ని సిరీస్, కొన్ని మెసేజెస్ నేను ప్రిపేర్ చేస్తూ వచ్చాను. చూడండి, మనము బైబిల్ ఉన్న వారు మొట్టమొదటిగా మూలవాక్యము కీర్తన అరవై రెండవ కీర్తన ఏడవ వచనము.
నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది.
నా బలము, నా ఆశ్రయము, నా దుర్గము దేవుడై ఉన్నది. ఆశ్రయము. ఈరోజు నేను చెప్పబోయే వర్తమానము ఆశ్రయము. ఆశ్రయము, నా ఆశ్రయము నా దుర్గము దేవుడై ఉన్నది. మనము చదివిన వాక్య భాగంలో మన ఆశ్రయపురము, మన ఆశ్రయ దుర్గం యెహోవా దేవుడు, మన ఆశ్రయ దుర్గం యేసు ప్రభు. మనమున్న కాలాల్లో ఎటువంటి కాలంలో ఉన్నామనగా దేవుని రాకడ సమీపంగా ఉంది. నేను ఈ మాట చెప్తే కొంతమంది అంటారు, అన్న మేము చిన్నప్పటి నుంచి వింటున్నాం దేవుడు వచ్చేస్తున్నాడు, దేవుడు వచ్చేస్తున్నారు అని, ఇంకెప్పుడు దేవుడు వస్తారు? మనం చూసినట్లయితే ప్రతి ప్రవచనము నెరవేర్చబడుతుంది. దేవుని వాక్యంలో చెప్పబడిన ప్రతి ప్రవచనము నెరవేర్చబడుతుంది. Almost if I have to say sixty percent of the prophecies have been fulfilled. అరవై శాతము ఆ దేవుని ఏది ఏదైతే ప్రవచించబడ్డదో ప్రవచనాలు నెరవేర్చబడుతున్నాయి. మీరు అనుకోవచ్చు, అన్న దేవుడు ఎప్పుడు వస్తాడన్న, నాకు తెలియదు, మనకు తెలియదు, కాలము సమయము మనకు తెలియదు, ఎప్పుడన్నా రావచ్చు. నేను వాక్యం చెప్తుండగా దేవుడు రావచ్చు, మీరు వాక్యం వింటుండగా దేవుడు రావచ్చు. కాబట్టి దేవుని రాకడకు మనం సిద్ధపరచబడాలి. దేవుని రాకడకు మనము సిద్ధపరచబడాలి అంటే మనం ఏర్పరచబడాలి. దేవుని రాకడకు మనం సిద్ధపరచబడాలి, నెంబర్ వన్.
సిద్ధపరచబడాలి అంటే మనం ఏం చేయాలంటే మనల్ని మనము సిద్ధపరచుకోవాలి. ఆయన రాకడకు మనం సిద్ధపరచుకోవాలి. మనం సిద్ధపరచుకోవాలి అనగా మనం ఏర్పరచబడాలి. మనం ఏర్పరచబడినప్పుడు మనం ఎత్తబడతాం. అర్థమవుతుంది కదా? దేవుని రాకడకు మనం సిద్ధపడాలి. సిద్ధపడిన వారు వేరుపరచబడాలి. వేరుపరచబడిన వారు ఎత్తబడతారు. దేవుని వాక్యము, రైట్? ఇటువంటి సమయాల్లో దేవుని రాకడ వస్తున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న మనం పరిస్థితుల్లో కష్టాలు, నష్టాలు, ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా అలజడ, ప్రపంచంలో ఎక్కడ చూసినా అశాంతి, ఇస్రాయల్లో అశాంతి, రష్యాలో అశాంతి, అమెరికాలో అశాంతి. చూడండి, మనం భారతదేశంలో చూసినప్పటికీ కూడా క్రైస్తవుల పట్ల జరుగుతున్న దాడులు, సంఘాల పట్ల జరుగుతున్న దాడులు, మనము సువార్త చెప్పలేని పరిస్థితుల్లో, వెళ్ళలేని ప్రదేశాలకి మనం సువార్త చెప్పాలి అనగా చెప్పలేని ప్రదేశం. మన నాన్నగారు జూలై ఫిఫ్టీన్త్ నాన్నగారు బర్త్డే రోజుని మేము కరాస వలస, నేను, Bakth Singh గారు, జాన్ పాల్ పటూరి గారు, మన యేసు అనుచరులు స్టాఫ్ బృందం అంతా కలిసి మేము ఈ సంఘము డెడికేషన్ చేస్తానికి వెళ్ళినప్పుడు దేవుడు నాకు ఇచ్చిన ఆ ఆ తలంపు ఏంటనగా, ఇటువంటి సంఘాలు సంఘాలు లేని ప్రదేశాల్లో సంఘాలు కట్టాలి అన్నట్టు జూలై ఫిఫ్టీన్త్ మిషన్స్ డే నాన్నగారి ఆ బర్త్డే రోజుని అనేకులు ఫోన్ చేసినందుకు నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. అనేకులు యేసు అనుచరుల్ని ప్రోత్సహించి మీరు ఆర్థికంగా మీరు ప్రోత్సహించినందుకు నాన్నగారికి, జోషన్నకు మేము ఒక గిఫ్ట్ ఇవ్వాలి, మిషన్స్ డేని మేము ఎంకరేజ్ చేయాలి అని, మిషనరీ పరిచర్యను మేము ఎంకరేజ్ చేయాలని అనేకులు స్పందించినందుకు నిండు హృదయంతో నా తరఫున, Bakth Singh గారి తరఫున, యేసు అనుచరులు అందరి తరఫున నిండు హృదయంతో మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే ఆరు ఆశ్రయపురాలు మీకు నేను చూపించాలని ఆశపడుతున్నాను. ఈ ఆశ్రయపురాలు ఎక్కడున్నాయి అనగా యెహోషువ గ్రంథము ఇరవయో అధ్యాయంలో మనం చదవగలం. యెహోషువ గ్రంథము ఇరవై అధ్యాయము మొదటి ఆరు రెండు నుంచి ఆరు వచనాల వరకు ఇక్కడ మనము ఆశ్రయపురాల గురించి రాయబడి ఉంది. జాగ్రత్త వినాలి. ఆశ్రయపురము అనగా ఎప్పుడైతే కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మనం ఉన్నప్పుడు మనం ఒకరిని ఆశ్రయించాలి. చూడండి, ఇస్రాయల్ పాలస్తీన్లు గొడవ అవుతుంటే పాలస్తీన్లు వచ్చి ఇస్రాయల్ దగ్గర ఆశ్రయం తీసుకుంటారు. లేకపోతే అమెరికాలో నైన్ లెవెన్ ఆ బాంబు దాడులు అయినప్పుడు ఆశ్రయం తీసుకున్నారు. లేకపోతే మనం ఇంకా వాడుక భాషలో లోతని చెప్పాలంటే మన గ్రామంలో కానీ కుటుంబంలో కానీ ఏదైనా గొడవ అయింది, ఏదైనా అలజడి అయిందంటే పక్కింటికో, పొరుగింటికో, తల్లిదండ్రుల ఇంటికో, లేకుంటే స్నేహితుల ఇంటికి వెళ్ళి ఆశ్రయం తీసుకుంటాం. We take shelter కాదు. అదే రీతిగా ఇక్కడ ఆరు ఆశ్రయపురాలు నేను చూపించాలని ఆశపడతాను. యెహోషువ గ్రంథము ఇరవై అధ్యాయం.
నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, తెలియక ఏ పొరబాటున ఒకని చంపిన నరహంతకుడు
తెలియ జాగ్రత్త ఉండాలి అమ్మా, జాగ్రత్త ఉండాలి. తెలియకే
తెలియక ఏ పొరబాటున ఒకని చంపిన నరహంతకుడు
తెలియకే పొరపాటున ఒకరిని చంపినట్లయితే
పారిపోవుటకు నేను మోషే నోట మీతో పలికించిన ఆశ్రయపురములను మీరు ఏర్పరచుకొనవలెను.
హత్య విషయమై ప్రతిహత్య చేయువాడు రాకపోవునట్లు అవి మీకు ఆశ్రయపురములగును.
అది ఒక నిమిషం ఆగాలి. మోషే నోట పలికించారు అని అంటే కొంచెం బైబిల్ లోతుగా చెప్తాను చూడండి, ఎవరైతే ఇంట్రెస్ట్ బైబిల్ స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ ఉన్నవారు. అంటే ఈ ఆశ్రయపురాలు యోర్దాను నది దాటక ముందే మోషే ఇచ్చాడు అన్నమాట. వింటున్నారు కదా, యోర్దాను నది వీరు దాటక మునిపే మోషే అంటే మోషే బ్రతుకున్నప్పుడు ఈ ఆశ్రయపురాల గురించి ఆ ఆయన ఉన్న ధర్మశాస్త్రము ద్వారా చెప్పిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఆ అమ్మ చదువుతల్లి.
పారిపోవుటకు నేను మోషే నోట మీతో పలికించిన ఆశ్రయపురములను మీరు ఏర్పరచుకొనవలెను. హత్య విషయమై ప్రతిహత్య చేయువాడు రాకపోవునట్లు అవి మీకు ఆశ్రయపురములగును. ఒకడు ఆ పురములలో ఒకదానికి పారిపోయి ఆ పురద్వారమునొద్ద నిలిచి ఆ పురము యొక్క పెద్దలు వినునట్లు తన సంగతి చెప్పిన తరువాత వారు పురములోనికి వానిని చేర్చుకొని తమ యొద్ద నివసించుటకు వానికి స్థలమియ్యవలెను. హత్య విషయములో ప్రతిహత్య చేయువాడు వానిని తరిమిన ఎడల వాని చేతికి ఆ నరహంతకుని అప్పగింపకూడదు. ఏలయనగా అతడు పొరబాటున తన పొరుగువాని చంపెనుగాని అంతకు మునుపు వాని అందు పగపట్టలేదు. అతడు తీర్పు నొందుటకై సమాజమునెదుట నిలుచు వరకును, తరువాత ఆ దినములోనున్న యాజకుడు మరణము నొందు వరకును ఆ పురములోనే నివసింపవలెను. తరువాత ఆ నరహంతకుడు ఏ పట్టణం నుండి పారిపోయెనో ఆ పట్టణమునకు తన ఇంటికిని తిరిగి రావలెను.
ఇక్కడ మనము చదివిన వాక్య భాగంలో ఏం చెప్తుంది అనగా, ఎవరన్నా తెలుసో తెలియకో, మామూలుగా నేను సింప్లిఫై చెప్తాను, తెలుసో తెలియకో హత్య చేశారనుకోండి, హత్య చేసి హత్య చేసిన తర్వాత ఎవరైతే హత్య చేయబడ్డారో వారి కుటుంబ సభ్యులు వీడిని వెంటాడుతున్నారు అనుకోండి, హత్య చేసిన వాడిని వెంటాడుతున్నారు అనుకోండి, వీడిని చంపేయాలని వెంటాడుతూ ఉంటే వీడు పారిపోతూ పారిపోతూ ఆశ్రయపురములు, మనం మాట్లాడుతున్నాం, ఆశ్రయపురములోకి వచ్చినప్పుడు అక్కడ పెద్దలు ద్వారం దగ్గర పెద్దలు ఉంటారు. ఆ పెద్దలకి నేనేం చేశానో తెలియక నేను చేశాను, లేకపోతే నేను హత్య చేశాను, లేకపోతే నేను చేయలేదు, నేను నేను ఇన్నోసెంట్, నేను నేను హత్య చేయలేదు కానీ నా మీద నింద మోపుతున్నారు, నాకు ఆశ్రయం కావాలి అన్నప్పుడు ఈ ఆశ్రయపురంలో వచ్చినప్పుడు ఎప్పుడైతే ఆశ్రయపురంలో వీరు ఎంటర్ అయ్యారో, ఎవరైతే నేరం చేశారో, నేరము చేశారో, లేకపోతే నేరము మోపారో వారు పరిగెడుతూ పరిగెడుతూ ఎవరైతే వారిని వెంటాడుతున్నారో పరిగెడుతూ పరిగెడుతూ ఈ ఆశ్రయపురంలోకి వచ్చినట్లయితే వారు ఆశ్రయం తీసుకోవచ్చు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం ఇది. నేను నూతన నిబంధన గ్రంథానికి నేను కనెక్ట్ చేస్తాను. పాపులమైన మనము అపరాధముల చేత దోషముల చేత మనము ఆ చనిపోవలసిన మనము అపవాది మనల్ని వెంటాడుతుండగా, నింద మోపాలని, నిందార్హతులుగా మనం తీర్చిదిద్దాలని మనల్ని వెంటాడుతుండగా, ఎప్పుడైతే యేసు ప్రభు రక్తము కిందకు వచ్చి మనం ఆశ్రయం తీసుకుంటామో అక్కడే మనకు ఆశ్రయం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. యేసు రక్తములో ఆశ్రయము, యేసు రెక్కల కింద ఆశ్రయం. అందుకనే పాత నిబంధన గ్రంథంలో దేవుని రెక్కల కింద ఉన్న భద్రత, దేవుని రెక్కల కింద ఉన్న ఆశ్రయము, దేవుని కింద ఉన్న ఆశ్రయము, దేవుడే నాకు దుర్గము, నాకు కోట, నాకు బలము, నా ఆశ్రయపురము అన్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఈ రాత్రి వాక్యం అంటే ప్రియులు గమనించవలసిన విషయం, సూటిగా అడుగుతున్నాను, దేవుని సేవకుడిగా, ఆధ్యాత్మిక అన్నగా నేను అడుగుతున్నాను, దేవుడు నీకు ఆశ్రయ దుర్గముగా ఉన్నాడా? ఆశ్రయపురముగా ఉన్నాడా? దేవుని రక్తము కిందకు నువ్వు వచ్చావా? నేను పాపిని ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా అని అడిగిన అనుభవం నీ జీవితంలో ఉన్నదా? ఎప్పుడైనా అడిగావా? ఏ కూటంలో అయినా, ఏ సంఘంలో అయినా, ఏ ప్రేయర్ మీటింగ్లో అయినా, ఏ కాటేజ్ ప్రేయర్ మీటింగ్లో అయినా, ఎక్కడ వెళ్ళినప్పటికీ కూడా నువ్వు ఆ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను గద్దించినప్పుడు నువ్వు దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించావా? అనేక సార్లు యవనస్తులు ప్రత్యేకంగా ప్రీతములు ప్రీచలు జాగ్రత్త వినాలి. అనేక సార్లు రక్షణ మనం వాయిదా వేస్తూ ఉంటాం. రక్షణ అంటే మనం ఇంకా కొంచెం సెటిల్ అయిన తర్వాత, ఇంకా కొంచెం ఎంజాయ్ చేసిన తర్వాత, పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టేసిన తర్వాత అని మనము వాయిదా వేస్తూ ఉంటాం. చూడండి, ఒక ఒక ఉదాహరణ మీకు చూపిస్తాను. ఒకానొక రోజు అంట తల్లిదండ్రులు ఉన్నారంట. తల్లిదండ్రులకు ఒకరితే ఒక కుమార్తె. ఆ కుమార్తె ఎంతో అల్లారుముద్దుగా కుమార్తెను పెంచుతున్నారంట. కుమార్తెను పెంచుతూ అంటే సడన్ గా పెంచుతూ పెంచుతూ ఉంటే తల్లి అకస్మాత్తుగా అనారోగ్యంకు గురై చనిపోయిందంట. తండ్రి పెంచుతున్నాడు, సింగిల్ ఫాదర్, తండ్రి పెంచుతున్నాడు. తండ్రి పెంచుతూ ఈ అమ్మాయిని, తన కూతుర్ని ఎంతో ముద్దుకు పెంచుతున్నాడు, ఎంతో గారాబంతో పెంచుతున్నాడు. పెరుగుతూ పెరుగుతూ కాలేజ్కి వచ్చిందంట. కాలేజ్కి వచ్చిన తర్వాత రోజు చెప్తున్నాడంట, అమ్మ అమ్మ యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాలి, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాలి, అమ్మను నువ్వు చూడాలి అనగా నువ్వు పరలోకంలో అమ్మతో పాటు నువ్వు ఉండాలి అని యేసుని సొంత రక్షకుడిగా. డాడీ డాడీ ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత నేను యాక్సెప్ట్ చేస్తాను డాడీ అన్నదంట. సరే అమ్మ, first year inter first year అయిపోయింది. మళ్ళా ఆ తండ్రి అడుగుతున్నాడు, డాడీ డాడీ సెకండ్ ఇయర్ అయిన తర్వాత నేను ఆ దేవుణ్ణి సొంత రక్షకుడు అంగీకరిస్తాను డాడీ. సరే, సెకండ్ ఇయర్ అయిపోయింది అమ్మ, ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ అయిపోయింది, నాకు కూడా వయసు పెద్దగా అయిపోతుందమ్మా, నువ్వు యేసు ప్రభు సొంత రక్షకుడు అంగీ, నువ్వు పాపాలు ఒప్పుకోవాలి, నువ్వు నువ్వు మంచిదా నువ్వు, కానీ కొన్ని నీ జీవితంలో కొన్ని దేవునికి వ్యతిరేకంగా పనులున్నాయి, దేవునికి వ్యతిరేకంగా అలవాట్లు ఉన్నాయమ్మా, అవి విడిచిపెట్టి దేవుని వైపు తిరగాలి. నువ్వు పాప క్షమాపణను దేవుణ్ణి నువ్వేం చేయవసరం లేదు. ప్రభువా నీ హృదయాన్ని గాయపట్టాను, ప్రభువా నువ్వు సిలువలో కార్చిన రక్తంలో నాకు పాప క్షమాపణ, ఇదిగో ప్రభువా ఈ ఈ పనులు లేకపోతే ఈ అలవాటులు నీకు వ్యతిరేకంగా ఉన్నాయి, నన్ను క్షమించు నాయన అని అడిగినట్లయితే అమ్మా దేవుడు నిన్ను క్షమిస్తాడు అని తండ్రి చెప్తూ వచ్చాడంట. సరే అని అయిపోయింది, డిగ్రీ అయిపోయింది. మరి జాబ్ చేయాలి. జాబ్ చేస్తూ ఫస్ట్ డే జాబ్కి వెళ్తుందంట. వెళ్తుంటే తండ్రి రెండు చేతులు పట్టుకొని ప్రార్థన చేస్తున్నాడు, ప్రభు ఆ కుమార్తెను దీవించిన ఆయన, ప్రభు విద్యను కంప్లీట్ చేసే కృపను దయచేసావు, ఇదిగో ప్రభు ఉద్యోగానికి వెళ్తుంది, ప్రయోజకురాలుగా అవుతుంది, దేవుని దీవించి. కానీ ప్రభు నా హృదయభిలాష నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించాలని ఆశపడుతున్నాను ప్రభు అని ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత సంతోషంగా సాయంత్రం వచ్చిందంట. వచ్చి డాడీ డాడీ వండర్ఫుల్ జాబ్, ఎంతో మంచి జాబ్ దేవుడు నాకు ఇచ్చాడు డాడీ, ఇదిగో డాడీ ఫస్ట్ శాలరీ అని ఫస్ట్ నెల జీతం ఇచ్చిన వెంటనే తండ్రి ఎంతో సంతోషించాడు. అన్నాడంట, అరే తల్లి ఉండుంటే బాగుంటుందమ్మా, మీ అమ్మ ఈరోజు ఉండుంటే ఎంతగానో సంతోషించి గర్వపడేది నిన్ను చూసి అన్నదంట. అన్న వెంటనే ఆ రోజు రాత్రి జాగ్రత్త ఉండాలమ్మా, ఆ రోజు రాత్రి ఆ పాప అన్నదంటే, డాడీ డాడీ నేను యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాలని ఆశపడుతున్నాను అంటే తండ్రికి అసలు సంతోషానికి అంతులు లేవంట అని. కానీ ఒక్క మాట అన్నదంట, డాడీ నేను ఫ్రెండ్స్ అందరికి వెళ్ళి నేను చెప్పేస్తాను, నేను ఈ రోజు నుంచి మీతో పార్టీలకు రాను, ఈ రోజు నుంచి నేను చేసే పనులన్నీ మానవేస్తాను, నేను యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించుకుంటున్నాను, నేను నేను నన్ను శుద్ధీకరించుకోవాలని ఆశపడుతున్నాను, ఈ లోక అలవాటులకు లోక వ్యసనాలకు దూరంగా ఉండాలని నేను ఆశపడుతున్నాను, మా స్నేహితులకి చెప్పి నేను వస్తాను డాడీ అన్నదంట. అన్న వెంటనే నాన్న ఎంతో సంతోషంతో మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తున్నాడు. ఈ కూతురు వెళ్ళింది, బైక్ మీద వెళ్ళింది, వెళ్ళి ఫ్రెండ్స్ అందరికి చెప్పింది, టాటా అని చెప్పింది, నేను దేవుడిని సొంత రక్షకుడుగా అంగీకరించాలని ఆశపడుతున్నాను, ఇటువంటి పనులు సిగరెట్లు తాగుతాం, లేకపోతే మందు తాగుతాం, లేకపోతే అబద్ధాలు ఆడుతాం, ఇవన్నీ మానివేస్తాను అని అంటే వాళ్ళు అన్నారంటే సరే మంచిది, నీకేదో పిచ్చి పట్టినట్టుంది అని హేళన చేశారంట. హేళన చేస్తుంటే ఈ పాప తిరిగి వస్తుంది. తిరిగి వస్తూ వస్తూ సడన్గా యాక్సిడెంట్ అయిందంట. యాక్సిడెంట్ అయిన తర్వాత పోలీసు వాళ్ళు ఐడి కార్డు, ఆ రోజు జాబ్ నుంచి వచ్చింది కదా, ఐడి కార్డు చూసి ఇంటికి ఫోన్ చేశారట. ఫోన్ చేస్తే ఎవరు అంటే ఫలానా ఇట్లా రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది తొందరగా రండి అంటే తండ్రి పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళాడంట. రోడ్డు మీద రక్తపు మడుగులో పడిపోయిన ఈ కుమార్తెను ఎత్తుకొని అంటున్నాడు, అమ్మా అమ్మా ఏమైందంటే, డాడీ నేను యాక్సిడెంట్ అయింది నాకు, ఈ రీతిగా నేను బండి మీద వస్తున్నాను, మరి అనుకోరితి ఏం జరిగిందో నాకు తెలియదు కానీ యాక్సిడెంట్ అయింది. తండ్రి అంటున్నాడంట, అమ్మ యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తానన్నావు కదా రాత్రి అని. అలా అంటే పాప చెప్పాలని ఉందంట, ఈ పాపకి చెప్పాలని ఉందంట, నన్ను క్షమించు ప్రభు అని అడగాలని ఉందంట, కానీ అడగలేకపోయింది. అది ఆ తండ్రి ఒడిలో ఆ తండ్రి మాట్లాడుతుండగా ప్రాణం విడిచిపెట్టిందంట. అయ్యో ప్రభువా నాయన, నా కుమార్తె నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతుంది నాయన, ఎంత పని చేశావమ్మా, ఎన్ని అవకాశాలు దేవుడు నీకు ఇచ్చాడు, ఎన్ని అవకాశాలు, ఇంటర్ డిగ్రీ ఎన్ని అవకాశాలు, ఎన్ని సార్లు నీ మోకాళ్ళ మీద ఉండి నేను బ్రతిమలాడాను యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించమని.
కానీ ఈ రీతిగా ఘోరం జరిగిపోయింది అని తండ్రి వేదనతో ఏడుస్తూ ఆ ఆ చనిపోయిన కుమార్తెను చేతుల్లో పట్టుకొని ఇంటికి తీసుకెళ్ళాడంట. వాక్యం వింటున్న పిల్లలు గమనించవలసిన విషయం, కాలము సమయము మన చేతుల్లో లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. నువ్వు అనుకుంటున్నావేమో ప్రియ చెల్లెమ్మ, ప్రియ తమ్ముడు, బ్రదర్ సిస్టర్ నువ్వు అనుకుంటున్నావు, అన్న నేను నాకున్న అలవాటు వదిలేసిన తర్వాత, నాకున్న సంబంధంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత, లేకపోతే నాకున్న పరిస్థితులు కొంచెం సరిదిద్దిన తర్వాత యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తాను, యేసు ప్రభు నన్ను క్షమించమని అడుగుతా, నాకు సమయం ఉందన్నా అని అనుకుంటున్నావేమో. No, you don't have time. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇంతలో ఉండి అంతలో ఆవిరివైపోయే జీవితాలు వంటివి మనవి. ఆశ్రయపురము, ఆశ్రయపురము, యేసు ప్రభు రక్తము కిందున్న ఆశ్రయపురము. వచ్చావా? ఈ కార్యక్రమం ముగించే లోపల అడుగుతున్నాను, వచ్చావా? యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించావా? అంగీకరించకపోతే ఒక మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను. నీ జీవితంలో అద్భుతము జరగాలి అనగా, నీ జీవితంలో ఆశ్రయము, కుటుంబంలో ఆశీర్వాదము, నీ హృదయ కోరికలు హృదయ వాంఛలు తీర్చబడాలి అనగా యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాలి. నువ్వు పరలోకములో నువ్వు నిత్య నరకాగ్నికి వెళ్లకుండా పరలోకములో నువ్వు యేసు ప్రభుతో ఉండాలి అనగా, నీకంటే ముందు వెళ్ళిన వారిని తల్లి తండ్రి తోబుట్టులు ప్రాణస్నేహితులు ఎవరైనా ఉండవచ్చు, నీకంటే ముందు ప్రభు సన్నిధిలో చేరిన వారిని చూడాలి అనగా నువ్వు రక్షణ అనుభవం నీ జీవితంలో. వీటన్నిటికంటే నీ హృదయంలో శాంతి సమాధానం, నీ హృదయంలో ఒక ఆనందము సంతోషం ఉండాలి అనగా రక్షణ అనుభవం నీ జీవితంలో ఉండాలి. లేనట్లయితే ఈరోజు ఒక తీర్మానము, ప్రభువా యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నాను నాయన. ప్రభువా ఈ ఆశ్రయపురములు అనే సిటీస్ గురించి ధ్యానములు చేస్తుండగా ప్రభువా మొట్టమొదటిగా నాయన నేను సొంత రక్షకుడిగా అంగీకరించాలని ఆశపడుతున్నాను, నన్ను క్షమించు. అమ్మ నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా ప్రీతముడు? చూడండి చూడండి ముగిచేస్తున్నాను. నువ్వు చేయవలసింది రోమీయులకు రాసిన పత్రిక ఉంది, మనము if you believe in your heart and confess with your mouth Jesus died and rose again on the third day, you are saved. అనగా నీ హృదయంలో నమ్మి నోరుతో ఒప్పుకొని ఆయన మరణించి తిరిగి లేచాడు, నీ పాపముల గురించి ఆయన మరణించి మళ్ళా మూడో దినాన్ని తిరిగి లేచాడు నువ్వు నువ్వు నమ్మినట్లయితే నువ్వు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించిన. మత మార్పుడు కాదు. I'm not talking about religion change, I'm talking about the change of heart. నీ హృదయ మార్పుడు, మత మార్పుడు కాదు. నీ హృదయము మార్చబడాలని, నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు సమాధానంతో నువ్వు ఉండాలని, నీ జీవితంలో దీవెన ఉండాలని మా హృదయాభిలాష. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నా ఇంతవరకు మీరు నాతో మాతో మాట్లాడేందుకు నీ వందనాలు స్తోత్రాలు. నాయన నువ్వు ఎటువంటి పాపినైనా ఎంత దూరం మేము వెళ్ళినా ప్రభువా మమ్మల్ని రక్షించే దేవుడు అని నీకు వందనాలు స్తోత్రాలు. నీ రక్తంలో నా క్షమాపణ మీరు మాకు దయచేసినందుకు నీకు వందనాలు ప్రభువా. నాయన బిడ్డలు ఎంతమంది అయితే తీర్మానం చేసుకున్నారో వారిని రక్షించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు. నీ రక్తము చేత వారిని నాయన కడిగి శుద్ధీకపరిచి ఒక నూతనమైన జీవితం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ నాయన నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ నీ కుమారుడు యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమ, యేసు ప్రభు కృప, త్రియేక దేవుని పరిశుద్ధాత్మ దేవుని శక్తివంతమైన సహవాసము తీర్మానం చేసుకున్న బిడ్డలతో, వీక్షిస్తున్న బిడ్డలతో ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.